ప్రస్తుత ఐపీఎల్లో West Indies pacer Royal Challengers Bengaluru fast bowler Alzary Joseph దారుణ ప్రదర్శన కనబరుస్తున్నాడు. తొలి రెండు మ్యాచ్ల్లో ఘోరంగా విఫలమైన జోసెఫ్ తాజాగా కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన మ్యాచ్లోనూ తీవ్రంగా నిరాశపరిచాడు. ఈ మ్యాచ్లో రెండు ఓవర్లు బౌలింగ్ చేసిన జోసెఫ్ పదిహేడు ఎకనామీతో ఏకంగా ముప్పై నాలుగు పరుగులు సమర్పించుకున్నాడు. KKR opener Sunil Narine Joseph ను ఊచకోత కోశాడు. తాను వేసిన తొలి ఓవర్లోనూ రెండు సిక్స్లు బాది తీవ్ర ఒత్తిడిలోకి నెట్టాడు. ఈ ఏడాది సీజన్లో ఇప్పటివరకు మూడు మ్యాచ్లు ఆడిన జోసెఫ్ కేవలం ఒకే ఒక వికెట్ పడగొట్టాడు. ఈ క్రమంలో అతడు వరుసగా విఫలమవుతున్నప్పటికీ ఇంకా ఛాన్సులు కల్పిస్తున్న ఆర్సీబీ మేనేజ్మెంట్ తీరును ఫ్యాన్స్ తప్పుపడుతున్నారు. అతడి స్థానంలో లూకీ ఫెర్గ్యూసన్ లేదా టోఫ్లీకి అవకాశం ఇవ్వాలని అభిప్రాయపడుతున్నారు. ఇక జోసెఫ్ ను ఆర్సీబీ ఈ ఏడాది ఐపీఎల్ వేలంలో ఏకంగా పదకొండు కోట్ల యాభై లక్షలు వెచ్చించి మరీ కొనుగోలు చేసింది. కానీ జోసెఫ్ మాత్రం తీసుకున్న డబ్బుకు న్యాయం చేయలేకపోతున్నాడు. కాగా ఈ మ్యాచ్ లో ఆర్సీబీపై ఏడు వికెట్ల తేడాతో కేకేఆర్ ఘన విజయం సాధించింది. విరాట్ కోహ్లీ అద్భుత ఇన్నింగ్స్ కారణంగా ఆర్సీబీ నూట ఎనభై రెండు పరుగులు చేసింది. ఇక ఆ లక్ష్యాన్ని ఛేదించేందుకు వెంకటేష్ అయ్యర్ అలాగే సునీల్ నరైన్ ఊచకోత బ్యాటింగ్ కారణంగా కేవలం కేకేఆర్ పదహారు పాయింట్ ఐదు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది.